ఓకే, దాదాపు డెబ్బై సంవత్సరాలు, అరవై ఆరు అరవై ఎనిమిది సంవత్సరాలు సినిమా ఫీల్డ్లో. ఇది ఎవరు తెలియదు, చాలా మంది తెలియదు. సిరిసిల్ల ప్రాంతం ప్రాంతానికి సంబంధించినటువంటి ఆయనే దాదాపు ఎనిమిది తొమ్మిది భాషలల్లా హిందీ హిందీలో అయితే ఎవరు అశోక్ కుమార్ తోటి, మన పేరు పృథ్వీరాజ్ చౌహాన్ తోని, అటువంటి వాళ్ళతోని సమకాలికంగా ఆర్టిస్ట్గా యాక్టర్గా ఉన్నటువంటి వ్యక్తిది వాళ్ళది పెట్టాలి. వాళ్ళని అగౌరవపరుస్తున్నారు. ప్రభాకర్ రెడ్డి గారు, మందాడ ప్రభాకర్ రెడ్డి గారు, మందాడి ప్రభాకర్ రెడ్డి గారు, ఆయనే దాదాపు నాలుగు వందల డెబ్బై సినిమాలు, మంచి మంచి సినిమాలు ఆయన స్టోరీ రైటర్, తన యాక్టరు, తన అందరూ సినిమా వాళ్ళు మొత్తం చెన్నైకి వెళ్ళి ఇక్కడికి వస్తు ఇక్కడికి వస్తుంటే ఎన్టీ రామారావు భూములు తీసుకున్నాడు, ఇక్కడ నాగేశ్వరరావు భూములు తీసుకున్నాడు, రాఘవేందర్రావు భూములు తీసుకున్నాడు, అన్ని కుటుంబాల వాళ్ళు ఇక్కడ భూములు జాగాలు తీసుకున్నారు. గవర్నమెంట్ వాళ్ళకు దారాదత్తం చేసి ఇచ్చింది. కానీ ఈ ప్రాంతంలో పుట్టినటువంటి బిడ్డ, మా తుంగతుర్తికి సంబంధించినటువంటి బిడ్డ, తన పది పది పన్నెండు ఎకరాలు ఇక్కడ ఇవాళ అది రెండు వేల కోట్లకు పైన ఉంటది చిత్రపురి కాలనీలో. తన భూమిని భూమి రాసిస్తే తన ఎక్కడ కూడా బొమ్మ తనది విగ్రహం ఇక్కడ కనబడదు. ఇగో వాటి గురించి మేము మాట్లాడదలుచుకున్నాము. ఇవాళ కత్తి కాంతారావు అంటే మొత్తం తెలుసు, పౌరాణికం కావచ్చు, ఏ పాత్రలు చేసినా కానీ ఎక్కడున్నా కానీ. కోదాడికి సంబంధించినటువంటి ఆయనది పెట్టరు, కరీంనగర్ సంబంధించినటువంటి నారాయణ కావచ్చు, ఇట్లా నువ్వు చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి.